Good evening. So evening time అయితే అయిందనమాట. ఆల్మోస్ట్ ఫోర్ టైం నాలుగు అయింటుందిలేండి. సో చూసుకోలేదు. ఇంకా వర్షం చూడండి, చినుకులు పడుతూనే ఉన్నాయి. పెద్ద పెద్ద వర్షం, మామూలు వర్షాలు కాదు. మూడు రోజులు అయింది, చాలా అంటే చాలా పడుతున్నాయి. దెబ్బకి మా ప్రమీల పొయ్యి మంచిగా వచ్చిపోయేటోళ్ళని చూసుకుంటూ, పొలాలు పని చేసుకునే వాళ్ళని చూసుకుంటూ రొట్టెలు చేసుకునేది. వర్షం వచ్చినందుకు పొయ్యి తడిచిపోయింది. ఇంకా ఇంట్లో పొయ్యి పెట్టుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఇంట్లో పొయ్యి పెట్టుకోలేదు. సో ఉన్నదే ప్లేస్ చిన్న ఇల్లు కదా, సో ఇంక పొయ్యి పెట్టుకోవడానికి కూడా అవ్వలేదు అనమాట ఆ రోజు. సో ఇంక వద్దులే, ఎట్లా ఎక్కడొక చోట చేసుకుందాం అన్నట్లు సో ఉండింది. ఇప్పుడు పరిస్థితి అదే చూడండి, అక్కడ చూడండి. ఈరోజు ఈ టైంకు అన్నం వండుతుంది, అన్నం అయిపోయిందంట. అరే ఈరోజు ఎందుకు తక్కువ వండినావురా?
రోజు ఎక్కువ వండేతానికి మిగులుతుండే, ఇంక అందుకనేసి తక్కువ వండితే. అయినా ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇంకా అప్పుడప్పుడు తిని వేసుకొని వేసుకొని అడుగుతారు వాళ్ళు. ఇంత తింటే ఇంత వేస్తాం, ఇంకా ఈ పాటికి అన్నిసార్లు ప్లేట్లో ఇంత ఇంత ఉంచి పెడితే ఇంకొక సల్లిది అనమాట, వేస్ట్ ఎక్కువ చేస్తారు.
వేస్ట్ ఎక్కువ చేస్తారు,
అందుకనేసే ఇంక మరి ఇప్పుడు బియ్యం నానబెట్టుకొని అన్నం అయితే వండేనే.
పైన పోయి ఇక్కడ తెచ్చుకోవాల్సి వచ్చింది మా పరిస్థితి. కానీలేండి, ఏం చేస్తాం. మళ్ళీ వచ్చేటట్టుంది, ఏదైనా ఉంటే తొందర తొందరగా.
ఇంక సామాన్లు అన్నీ కడిగానే, ఇంక వంట ఒక్కటే చేసుకున్నాను ఇంకా.
అంతేనా? చినుకులు ఆల్రెడీ పడుతూనే ఉన్నాయి. ఇట్లా పెడితే కెమెరా మీద కూడా
అసలు పొద్దున్న నుంచి పడుతుండేది, అసలు ఆగే ఆగదు. అనే ఇంకా పొద్దుగాల అన్నం అయిపోయేది, అన్నం పెట్టి ఇంక అట్లే వంకాయ సొద్దరొట్టి ఇంకా బెండకాయ అన్నీ చేస్తాను ఒక్కోటి ఒక్కోటి. ఎందుకంటే పొయ్యి కాబట్టి లేట్ పట్టుకుంటుంది. ఈరోజు తంతా, రేపు గ్యాస్ వస్తే నింపించుకుంటాం.
అదే ఇన్ని ఇన్ని తిప్పులకి కారణం ఏంటో చెప్పలేదు కదా, అదే చూడండి సిలిండర్ అయిపోయింది.
పొద్దున పప్పు అన్నం అయ్యేదా, టీ ఇంకా సగంలోనే మా మామ గురువోటే కల్పించాను. టీ సగంలోనే ఉడికేటప్పటికే ఇంకా అయిపోయింది. మా చిన్నత్త వాళ్ళ ఇంట్లో ఉడకబెట్టుకొని వస్తే ఇంకా రేపు ఎంతసేపు ఉన్నా రేపు అయితే నించించుకోవాలా. ఈరోజు బుక్ చేస్తే రేపు పొద్దున కల్లా వస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. సో పొద్దు పొద్దున్నే మాకు వర్షాలు పలకరిస్తున్నాయి. సో ఆ తర్వాత మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నా కానీ, సో ఫస్ట్ ఫస్ట్గా అయితే మన వర్షాలే, నైట్ అంతా కూడా వర్షాలే. ఈ బట్టలతో వచ్చిన బాధ, ఎక్కడ దండాలు ఉంటే అక్కడ వేయటమే, మనుషుల మీద ఒకటి వేసుకొని తిరగం కానీ అట్లా ఉంటుంది.
వర్షం పడితే బట్టలు ఇట్లే ఆరేయాల్సింది మరి. ప్రశస్త ఈడే ఈడే బండి మీద పోయేది.
సో ఫ్రెండ్స్ ఇక ఆ స్కూల్ దగ్గర వదిలేయడానికి అయితే పోతున్నాను అనమాట పిల్లల్ని. మేము ఎందుకు వెళ్తున్నా ఈరోజు ఆటో <clears throat> తమ్ముడు నిన్నే ఫోన్ చేసి చెప్పాడు అనమాట, అన్న కొంచెం రేపు వేరే ఊరికి వెళ్తున్నాము, సో గుడికి వెళ్తున్నాము, సో ఆటో రాదు కాబట్టి మీరే వదిలేసి రండి. మళ్ళీ పొద్దు పొద్దున్నే చెప్తే ఒరే ఏరే విషయం లేరా, ముందు చూసి దిగో.
మరి సంచి దిగండి, ముందు చూసి దిగండి.
సో కాబట్టి ఆటో పిల్ల నేను రాను, మీరే వదిలేసారు అన్నారు. రేపు తంతా, రేపు ఒక్కరోజు అన్నారు అనమాట. సో నేను అందుకోసం వదిలేయడానికి అయితే వెళ్తున్నాను.
ఇంకా పిల్లలు రెడీ అయిపోండి వెళ్తున్నారు అప్పుడు అక్కడ.
ఆటోలోనే పోతాను ఆటో ప్రశస్త. ఆటో ఈరోజు అంత రాదంటలే అమ్మ, ఈరోజు నాయన బండి మీద పోయి ఇడిసి వస్తాము, రేపు నుంచి ఇంకా ఆటో వస్తుందంటే ఇంక ఊకైనది అనమాట. లేకుంటే ఏడుస్తుండే, పొద్దున్నే ఏడుస్తుండే. ఇంకా ప్రశస్త వాళ్ళు అయితే రెడీ అయ్యారా. ఇంకా నేను ప్రతాప్ అయితే పోయి ఇడిసి ఇంక క్యారియర్ పాటిపోయిందని చెప్పాను కదా, నేను పోయి క్యారియర్ అడుగుతాను.
నువ్వు వస్తావారా?
తను అడుగుడు ఎట్లా అడుగుడు, నేను పోయి అడుగొస్తాను. ఆ మూత ఒక్కటే ఉండదు, ఆ గిన్నె లేదనమాట.
ఓకే అడుగుదాంలే. ఈరోజు నాలుగు రోజులైంది, మళ్ళీ దొరికితే మంచిగా ఉండు కదా.
ఆయన స్టోర్ రూమ్లో పెడతారు క్యారియర్.
ఉన్నే ఉన్నిలే కానీ.
ఉన్నిలే. మరి ఇంక మామూలుగా వర్షం పడుతూనే ఉండదు, ఉతికిన బట్టలు ఉతికినట్లే ఆరిన బట్టలు ఆరినట్లే ఉన్నట్లు ఉండదు అనమాట. పొద్దున వేకుజాము నుంచి నాలుగు గంటల నుంచి వర్షం పడుతూనే ఉండదు, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇంకా అందుకనేసి బండి మీద పోయి అయితే ఇడిసి వస్తాం. అసలు నేనే చూడండి బండి కవర్ కొప్పింది, అసలు వర్షం పడుతూనే ఉండదు. ఇంకా అది కవర్ ప్యాక్ చేసే లోపల నేనే నానిపోతున్నాను, ఇంక లోపల కురుకుతి.
అవురు ఇంత తొందరగా లేచినావు ఈరోజు వర్షంలో? ఇవాళకి క్యారర్ బాక్సులు పిల్లలు రెడీ చేసి.
ఈరోజు చాలా అంటే చాలా పొద్దుగాలకు లేచాను ఈరోజు. మా అత్త లేచి వచ్చి ప్రా ప్రొద్దున్నే అరసద్దు పొద్దున్నే వచ్చి ప్రార్థన చేసుకుంటుంది అనమాట. ఆ టైంకి లేచి చూస్తే ఇంకా తెల్లగా లేకుండే, ఇంక లేచి ఇంక వంటకు పెట్టుకుంటే అయినా రోజు లేచి అలవాటు పడుతుంది. ఇంకోసారి ఇంకోటి ఏమంటే ఇంక ఎప్పుడన్నా పని చేసినా నువ్వు చేయని పని ఎవరన్నా చేస్తారా, అందరు చేస్తారు అన్నప్పుడు కోపం వస్తుంది ప్రతాప్ మీద. కానీ చేసిన పని పొగిడితే చాలా ఆనందం, ఎంత కష్టమైనా మర్చిపోతాము. అదే ఆడోళ్ళలో ఉండే స్పెషల్. ఎంత కష్టమైనా కూడా బాగా చేసేటప్పుడు ఏమో సూపర్ ఉండదంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనే కాదులేండి, అందరు ఇంక ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు అట్లే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ప్రశస్తాని ప్రిన్సీని అయితే ఇంకా స్కూల్ దగ్గర అయితే వదిలేసి అయితే వస్తాము.
చెప్పండి ఏంది ఇప్పుడు?
ఏం చెప్పండి, మేము వీడియో పెడతాం కదా, గుసగుసలు గుసగుసలు ఏమైతే ఇంకా
ఓ మాట్లాడుతుంటాము గుసగుసగుసలే, పెద్ద రహస్యాలు డిస్కస్ చేస్తుంటారు. ఇది ఏది నీ పైసలు చూపి, ఎంత ఇది చెప్పు ప్రి ప్రిన్సి.
ఏడు రూపాయలు ఏడు రూపాయలు నాలుగు ఐదు రూపాయలు నాది.
ఓకే నీది ఎంత? ఓకే
ఫైవ్ రూపీస్ అనాల ఇప్పటి నుంచి ఇంకా అట్లా.
ఫైవ్ రూపీస్. నువ్వు ఫైవ్ రూపీస్ అని
రావడం లేదా
ఫైవ్ రూపీస్.
అనన్నావు కదరా మరి సంగ.
ఏమి నన్ను రాకుంటే ఏమో టిఫిన్ తినొస్తావా? నేను కూడా వస్తాను, వచ్చి నన్ను క్యారియర్ గిన్నె అడుగు వస్తాను.
పోగొట్టేయడం వల్ల పని, మళ్ళీ తిరిగి కలెక్షన్ చేయడం మన పని. పదండి పదండి, లేకపోతే అక్కడ చూడండి ఇగో ఆడు చూడు ఎప్పుడు వర్షం వస్తుందో తెలీదు.
అందుకనేసి ఇంకా అవును పైకి ఎక్కిస్తే పైకి పోతే నిదానం
స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి మీరు స్టెప్స్ దగ్గర పోయే లోపల ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందేమో,
రాలేదు, అంత లేట్ ఎట్టుకవుతుంది.
వస్తుంది వర్షం. ప్రైజీ వర్షం వస్తుందా లే ప్రైజీ?
జరుగు ప్రైజ్ ఆమె పోతుంది ఫస్ట్ ఫస్ట్ గాలి వేసేదా నీ బండి కవర్ గొప్పు.
వచ్చింది గాలి లేచిందిరా రే నీ బండి గోల.
వానకు నాకు ఏం కాదు, నన్ను గొప్పుతానులే, నీకు అంత ఓపిక లేదు, జరుగు నిదానం కూర్చోవా.
రోజు నువ్వే కప్పుతుంటావారా బండికి కవర్?
మరి నువ్వే గొప్పుతుంటివే. నిజంగా ఫ్రెండ్స్ నేనన్నా గ్లోర్ అన్నా మా అత్త అన్న
సర్లేరా.
మసాలా నిదానంగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతుంది. ఇంకా నేను కూడా వంట చేయాలి, ఇంకా ఏం చేయలేదు. ఇంకా మబ్బులు అయితే నల్లగా మాడం ఫుల్ అయ్యేది, వర్షం అయితే ఖచ్చితంగా పడుతుంది. బండికి అయితే కవర్ అయితే కొప్పుతాను నేను. పుట్టిన తర్వాత కొనుక్కున్నాం. ఎన్ని బాధలు అసలు, ఎన్నిసార్లు
ఈ చూడు కుందేల పనులు నీ పనులు ఒకటే. ప్రజీ హాయ్ చెప్పు. హాయ్ అమ్మ తిన్నారాను
ఏం చెప్పదు ఆమె.
వస్తున్నట్టున్నారా? చినుకులు చల్లగా పడుతున్నారా కొన్ని. ఫ్రెండ్స్ ఆల్రెడీ అక్కడ చూడండి, అసలు నేను రాత్రి పడిన వర్షానికి వాటర్ అక్కడే ఉన్నాయి.
చూడు ఇట్లేనా
ఏ మళ్ళీ నేనే డైలీ చెప్తానంటే మళ్ళీ ఎందుకు డౌట్లు అడుగుతావు?
నేను కొప్పితే వాన వచ్చేటప్పుడు సగం ఇట్లా వస్తుంటుంది కవర్ ఇట్లా, అందుకనే కప్పు కప్పు అన్న.
అదే త్రీ డేస్ అయిందనమాట వీడియోస్ అయితే రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని అంటే,
రోజు వర్షం పడుతూనే ఉండదు పగలంతా, అందుకనేసి వీడియో కూడా చేయలేదు.
ఒకరోజేమో చికెన్ పకోడా చేస్తానండి, ఒకరోజేమో చిన్ని మిర్చి బజ్జీలు చేస్తానండి. ఏది చేయలే, సో అందుకోసం లేట్ అయిందనమాట.
ఇంకోటి పిల్లలు ఉంటే ఇంట్లో పిల్లలు ఉంటే ఏదైనా కూడా చేయాలనిపిస్తుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళి నాలుగున్నరకి అట్లా వస్తారనమాట, అందుకనేసి ఇంకేం చేయలేదు.
మరి అప్పుడే చేయొచ్చులే, చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ
ఇంకోటి మా ప్రైజ్ చాలా సతాయిస్తున్నది, నాకు కూడా కామెంట్ చేయండి. ఏడు పారేసి వస్తావో తెలియదు.
ఏదో పాడేసిందంట్లే, పనికి వచ్చేది కానీ పాడేస్తుందో చెప్పలేం. కానీ
ఇంకా రెండు రోజుల నుంచి నా తల ఇంత చాలా నొప్పి అనిపిస్తుంది అనమాట. ఇంకా అదే చింతలో ఏమైందో ఏమన్నట్లుండే, కానీ నిన్న రాత్రి నుంచి కొంచెం పర్లేదు, అందుకనేసి ఇంకా కొంచెం బయటకు వస్తున్నాను. లేకుంటే ఇంట్లోనే ఇంకా అట్లే సోఫా కూర్చొని చింత చేస్తుంటే నాకెందుకు ఇట్లా వస్తుంది అని ప్రతాప్తో ఏడుసు కూడా రాత్రి. ఇంకా ఇప్పుడైతే కొంచెం మేలు, కొన్నిసార్లు వస్తాయి తప్పదు మామూలే.
మామూలు అప్పుడప్పుడు ఎన్నో కారణాలు ఉంటాయి దానికి.
ఇంకా అన్ని బెడ్షీట్లు అయితే లోపలికైతే వేస్తాను. నేను వంట చేయాల.
వస్
ఈరోజు మా ఇంట్లో వచ్చేసి టమాటా చారు, అంటే ములక్కాయలు వేసి టమాటా చారు అన్నం.
ములక్కాడ చారు, ములక్కాడ టమాటా చారు చూడండి
అయ్యి ఇంకా బయట బజార్ లైట్లు కూడా వేసిరు. ఇంకా మా ఇంట్లో మా ఇంటికాడ బాగా వెలుగుంటుంది, మా లాస్ట్కి ప్రశాంతంగా ఉంటుంది, ఎవరు డిస్టర్బ్ ఉండదు. ఏదైనా పెళ్ళిళ్ళు జరిగినా మా ఇంటి ముందు నుంచే వస్తారు, ఇక్కడ టెంపుల్ ఉంది కాబట్టి. ఇంకా లాస్ట్కి ఉండడమే ప్రశాంతత చూడండి, మధ్యలో ఉండడం కంటే. నా మా వాళ్ళు మా మా అమ్మ వాళ్ళు పుట్టినింటి వాళ్ళు వచ్చినప్పుడు ఇల్లు ఓపెనింగ్కి వచ్చినట్టు చూసినారు కదా, ఎప్పుడో నూరు పోతే అంటారనమాట, ప్రేమలో వాళ్ళ ఊర్లో మేలు, మెట్లు దిగితే రోడ్డు ఉంటుంది. వీళ్ళుగా సెల్లు చూసుకుంటూ సాయంత్రం అయింది, వీళ్ళు లైట్ వేయలేదు చూడండి. లైట్ వేయలేదు కదా ప్రశస్త, మనం వేసలేమంటే ఎట్లా?
ఫ్రెండ్స్. ఇంకో విషయం, ఈ సోఫాలు అన్నీ కూడా చిన్న గుడ్డేసినారనమాట.
సోఫా సెట్ మారుద్దాం ప్రతాప్ ఈసారి,
అంటే ఫ్రెండ్స్ మార్చాలి బట్
కానీ సింగిల్ ఉండిందే తీసుకొద్దాం, చిన్నదైనా సర్లేదు పర్లేదు.
అండ్ ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే, ఎవరైనా వచ్చినా కూర్చోండి అన్నాను కూడా నాకే మనసు ఒప్పదు. ఎందుకంటే కొంచెం వీళ్ళకి స్కూల్కి వెళ్తే కొంచెం తెలివి వస్తే కొత్తది సోఫా తీసుకుంటాను. బట్ నాకు అనిపిస్తుంది తెచ్చినా కూడా చేతిలో ఏది ఉంటే పెన్ను ఉంటే పెన్నుతో బొక్కలు పెట్టి ఇలా అనడము, సో అలా అనమాట. వీళ్ళే ఎస్పెషల్లీ ప్రిన్సి ప్రశస్తన ఇట్లా చేసింది, ఎస్పెషల్లీ ప్రిన్సిల్ అండి. ఎందుకు ఇవి పెట్టినానంటే ఇంకా ఎందుకంటే మనం కొత్తగా కొంటే మళ్ళీ ఇట్లానే చేస్తారేమో అని చెప్పేసి ఒక భయము. సో కొత్త సోఫా సెట్ తీసుకోవాలి.
అంటే సింగిల్ ఉండి తీసుకుందాం ఈసారి రెండు.
పిల్లలకి కొంచెం మెచ్యూరిటీ వస్తే ఇది ఇలా ఇలా చేయకూడదు అంటే వాళ్ళకి తెలివి వచ్చినప్పుడు కొనుక్కున్న మనకి సేఫ్టీగా ఉంటుంది. గోడలు చూసినా కూడా పెన్సిల్తో రాయడం, పెన్నులతో రాయడం, చేతులు ఏది ఉంటుంది గీకడమే అనమాట. సో కొంచెం ఒక ఒక టూ త్రీ మంత్స్ అట్లా వెయిట్ చేసి కొత్త సోఫా అయితే కొనాలనుకుంటున్నాను.
ఈ క్రిస్మస్ పండుగ లోపల అబ్బా నిజంగా కొత్తదైతే సెట్ ఒక సెట్ అయితే తీసుకుందాం.
అండ్ వీలైతే కొత్త కొనాలండి, తప్పదు. కానీ ఎందుకంటే అంటే చాలామంది అండ్ మా సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, మా సిస్టర్స్ అండ్ మా బ్రదర్స్.
నిజంగా ప్రతాప్కి కూడా రాఖీ కట్టడానికి వచ్చింది. నిన్న ఒక అక్క అయితే వచ్చి మమ్మల్ని పలకరించేకే వచ్చింది అనమాట.
నిన్న ఒక అక్క వచ్చిందనమాట, ఐజర్ నుంచి అయితే వాళ్ళు వచ్చారు. అంటే నేను కూర్చోండక్క అన్నాను కూడా నా మనసు రాదు, ఎందుకంటే పాత సోఫాల మీద వాళ్ళు గీకేసి రక్కేసి అట్లా చేసినారనమాట. పిల్లలు కదా, వాళ్ళకి తెలియదు. సో కొత్త సోఫా అయితే కొనుక్కోవాలి, మేబీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అట్లా మ్యాక్సిమం వీలైతే తీసుకుంటాను. ఈ పిల్లలకు తెలియదు అనమాట, ఏది పడితే అది అట్లా చేసేయడము. ఎంత దాకా చేస్తారో చేయని, కొంచెం కొంచెం మెచ్యూరిటీ వస్తే తీసుకుందాం కొత్తది అనుకున్నాను. వాళ్ళకి ఎప్పుడు తెలివి వస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే కొత్తది తీసుకుంటాను ఇంకా. ఎందుకంటే ఎవరైనా వచ్చిన వాళ్ళకి కూర్చోండి, నేను మంచిగా మనకి వచ్చిన వాళ్ళకి మంచిగా ఉండాలి అనిపిస్తుంది నాకైతే. చెప్పు, నీ సొసైటీలోకి నీ సామ్రాజ్యంలోకి వచ్చేసినావు. ఏదిరా హల్వానా?
నేను ఇంచే దగ్గర స్వీట్ తింటే ఇంకా వర్షం పడేలాగా ఉందని ఇంకా కాయగూర కట్ చేసుకుంటే టమోటాలు, ఉల్లిగడ్డలు, ములక్కాయలు కట్ చేసుకొని అయితే ఈరోజు ములక్కాయలు చారు అని చెప్తే కదా, ములక్కాయలు చారు అన్నం వేడి వేడి అన్నం అయితే చేస్తాను.
ఏమేమి ఈరోజు స్పెషల్? అవును చెప్పావు కదా.
ఇంకా కరివేపాకు కొత్తిమీర అన్ని ఫ్రెష్ ఫ్రెష్ తీసుకొస్తుంది అనమాట. కడిగి ఇట్లా ఆరబెడితే కొంచెం బాగా ఆరుతుంది అన్నట్టు ఇట్లా పెడతాం.
ఏం చేస్తున్నారు వదినే?
ఆ పాపని పెళ్లి కూతురుని చేయాలి కదా, మా అత్త ఇంకా ఒడి బియ్యం అన్ని రెడీ పెడుతుంది. పెట్టిన తర్వాత ఇంకా డోసులలో వెనకే పోయి తోలుకొచ్చుకోవాలన్నమాట. దండిగా చేస్తారు. ఇంకా మన పిల్లలు నిద్ర పోతారు కదా, వాళ్ళు నిద్ర పోయే లోపల అయితే పెళ్లి కూతురుని చేద్దాం అనేసి ఇంకా మేమైతే రెడీ అయ్యామా. వాళ్ళు వస్తారని ప్రతాప్ మిద్ది పైన పోయాడే. ఇంకా చీర అయితే చూపించలేదు కదా, చీర చూపిస్తాము.
మా ఇంట్ మా ఇంట్లో కాదు, సారీ, మా ఊర్లో ఏ ఆడపిల్లది మ్యారేజ్ జరిగినా ఇంట్లో ఎవరు ఆడపిల్లలు ఉంటే వాళ్ళు శారీ పెట్టి ఇట్లా వడిబియ్యం నింపితే నెక్స్ట్ ఇంట్లో మ్యారేజ్ అయినప్పుడు రిటర్న్ మనకు పెడతారనమాట చీర. ఒకరికొకరు ఇంక అంతే, ఏంలే.
అట్లా నడుతుంది అనమాట. ముయ్యికి ముయ్యలు అయినా మన బంధువులు కానీ వేరే వాళ్ళు ఎవరైనా కానీ ఆడపిల్లని మగ పిల్లలకైతే పెళ్లి కొడుకుని చేస్తారు.
వీళ్ళు కొంచెం మా రిలేటివ్సేలేండి.
ఇప్పుడు ఆడపిల్ల కాబట్టి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
వడిబియ్యం నింపి కొత్త చీర. అమ్మ వడిబియ్యం అయితే పెళ్లి కూతురు వచ్చేలా ప్రిపేర్ చేసి పెడుతుంది అనమాట. శారీ చూపించండి ఎట్లా.
చూపియండి చీర మనలకు.
ఆ పాప అల్తి జాకెట్ కూడా తీసుకొని వచ్చి కుట్టించుకొని వచ్చామన్నమాట. మా అత్తే పోయి ఇప్పుడు తీసుకొచ్చింది.
ఆల్తీ అంటే కొలత జాకెట్ అనమాట.
కొలత జాకెట్ అల్తి జాకెట్ అని అంటున్నాను.
ఇంకా ఉత్తుత్తు ప
ఏం డిజైన్ ఏం ఏం పెట్టలేదు, ఇంకా అర్జెంట్ అర్జెంట్ వాళ్ళే సింపుల్ పెట్టారు.
లేదులే, వాళ్ళే చెప్పారు అనమాట, రౌండ్ నెక్ పెట్టి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కుట్టిమన్రి, ఇంకొంచెం పైకి పెట్టేసి మేమే.
ఇవన్నీ ఉత్తుత్తు పండ్లు, పసుపు
వడి బియ్యంలోకి ఇంకేమేమి పెడతారో అన్నీ అయితే అమ్మ పెట్టింది అనమాట.
పసుపు బొమ్మలు, ఉత్తుత్తు పండ్లు, బెల్లము, ఎల్లిపాయి, ఆకు ఒక్కపెళ్ళు. బాగుంటుంది కలర్, కలర్ బాగుండదు.
శారీ బాగుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా రెడ్ కలర్, మొత్తం శారీ ఇట్లా.
ఆ పాపకి కలర్ బాగుంటుంది గ్లోరీ. మేము ప్లేన్ చీరలోనే తీసుకుందాం అనుకుంటుంది, కానీ మా అత్త పట్టు చీరలోనే పెడితే బాగుంటది అన్నందుకు ఇంకా మేము పట్టు
అది ఇప్పుడు ప్లేన్ చీర దీని కొద్ది ఎక్కువ పడినా కూడా మెత్తని చీర అంటారు.
మెత్తని చీర టైపే అనుకుంటారు అనమాట. పట్టు చీరలు పెడితే
ఇంకా అందరూ ఏమో ఒక వంద రూపాయలు ఎక్కువైతే అవుతుందమ్మ, పట్టు చీర తీసుకురండి అంటే పట్టు చీర తెచ్చారు.
బాగుండదు గ్లోరీ కలర్.
బాగుందిలే వదిన
ఇంకా గ్రీను మెరూన్ రెడ్ కలర్ అంచు, మెరూన్ రెడ్ కలర్ అది బ్లౌజు, కొంగు కూడా అదే అనమాట.
బ్లౌజ్.
ఎట్లుండదు, బాగుండదే.
బాగుందిలే వదిన.
బాగుండదు అసలు.
ఇప్పుడు మేము చేస్తే మా గ్లోరీ కూడా చాలా మంది చేస్తారు. ఇంకా అదే పెళ్ళిళ్ళప్పుడు సంబరం ఏమంటే ఇంకా ఇట్లా ఆడపిల్లలు పెళ్లి కూతురు చేస్తేనే బాగా సంబరము.
ఆడపిల్ల అట్లా చీర కట్టుకోండి.
చాలా టైం వరకు చేస్తారు మా ఊర్లో. ఇంకా పది పదకొండు అయినా ఇక్కడే ఉంటారు పెళ్లి కూతురు వాళ్ళు.
అవుతుంది, పదకొండు అవుతుందేమో
మనం ఈ చీరతో ఒక ఐదు మందికి వేసింటామా?
ఎక్కువే కానీ తక్కువ లేదు.
జాస్తే.
మా వాళ్ళు బంధువులు ఉన్న వాళ్ళకి కూడా చేశాను కదా.
అంటే ప్రేమలో వదిన వాళ్ళ ఊరు సైడ్ అనమాట. చీర వడిబియ్యం అనమాట.
ఒక ప్రిన్స్ మా ప్రిన్సీ చూడండి ఏం చేస్తారు ఏంటికి అన్ని అడుగుతారు.
మా ప్రిన్స్ అమ్మ యాడ్ అయింది మధ్యలో.
ఇంకా మా ప్రశస్త వాళ్ళు
పెళ్లి కూతురు రాగానే వడి నింపి మేము తెచ్చిన శారీ కట్టుకుంటుంది అనమాట.
దొంగ బిడ్డనే మరి మటన్ చేసి
ఈ ఇంటికి వచ్చింది వీళ్ళు ఎర్రలే.
నీ బండమ్మ
అంతేలే ఇంకా. పాపాన్ని లేచింది.
లేసినారు.
హాయ్. ఇంకా వర్షం అయితే ఇంకా మరి రాత్రి నుంచి, అంటే పెళ్లి కూతురు చేసేటప్పుడు వర్షం అయితే పడలేదు, ఇప్పుడు పొద్దున్న నుంచి యాగ్జామ్ నుంచి అయితే పడుతూనే ఉండదన్నమాట.
గ్లోరీ.
మనీ ఫ్లాటు తీగలు అనేది కిటికీ బయటకి రావాలంట, తానేమో ఎక్కడెక్కడో ప్రయోగాలు చేస్తున్నది కదా.
ఇంకా ఇట్లా పడుతుంది ఇట్లా.
గిక్కి కట్టుకోపారా
ఈ కిటికీ గట్టు గ్లోరీ
నాకు అంత ధైర్యం లేదులేమో, కింద పడుతుంది.
అట్లా ముందరకు వచ్చి కట్టమ్మా.
ఆడ పట్టుకునేకి ఏం లేదుమా.
ఏం లేదు, ఏం నాలుగు లక్షలు లేదులే. ఇంకా ఎంత కట్టేందుకు భయం అవుతుంది. దాన్ని ఇట్లా తిప్పుగా, దాన్ని ఇక్కడ తిప్పి అట్ట కట్ట అట్లా వంగబడి.
కట్టుకుంటే కట్టలేలా గ్లోరీ, మడసాగి దిగిరా.
ఏమో బిడ్డ ఇచ్చి వచ్చానమ్మా అదే ఆయన మా.
ఇంకా వర్షంలోనైతే ప్రశస్త ప్రిన్స్ అయితే రెడీ అయ్యారనమాట. ఇంకా ఆటోలోనైతే ఎక్కించి అయితే వస్తాము. మా ప్రైజ్ కూడా ఏడుస్తుంది చూడండి. నువ్వు పోతావా స్కూల్కి? పోతాను. వద్దా మరి? ఈడే ఉండి ఇంకా ఇప్పుడు వాళ్ళ కాడ అంగడి దగ్గర డబ్బులు కొనిస్తామని తాను కూడా ఏడుస్తుంది చూడండి, నాకు కొనిస్తారా అని అటుకొస్తే. ఎవరు?